హలో అండి అందరికీ, welcome to Nivi's kitchen. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే please like, share and subscribe చేయండి. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ చెప్తానండి. అంటే రెగ్యులర్గా చట్నీస్ కానీ కర్రీస్ కానీ బిర్యానీ అలా చేస్తున్నాను కదా, సో ఈసారి మాత్రం కొంచెం వెరైటీగా స్వీట్ చేస్తున్నాను. అటుకుల పాయసం. ఇది ఓన్లీ సేమియాతో పాయసం కాకుండా ఇలా అటుకులతో కూడా పాయసం చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. అండ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం పాలు వేడి చేసుకోవాలి కదా, దానికోసం మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదండి, అది తీసుకోండి. ఎందుకంటే ఈ పాయసంలోకి చిక్కగా ఉండాలన్నమాట పాలు. ఇది చూస్తున్నాను కదా, హెరిటేజ్ నుంచి తీసుకున్నాను నేను ఫుల్ క్రీమ్ మిల్క్. అది తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. ఒక గ్లాస్ పోసుకొని అది బాగా మసలనివ్వాలన్నమాట, అంతే. తర్వాత అది పక్కన స్టవ్ మీద పెట్టేసి ఇంకో స్టవ్ మీద మనం కడాయిలో నెయ్యి వేసుకుందాము. నెయ్యి వాడండి, అటుకులు వేయించడానికి అనమాట. నెయ్యి వాడండి, ఆయిల్ అయినా వాడచ్చు, బట్ నెయ్యి వాడితే టేస్ట్ బాగుంటుందన్నమాట. నెయ్యి వేడి అవ్వగానే అందులో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. Dry fruits golden brown colour రాగానే తీసి పక్కకు పెట్టుకోండి. నేను అందులో కాజు, బాదం, కిస్మిస్ వేస్తున్నాను. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం అటుకులు వేసుకుందాము. పాల క్వాంటిటీ కంటే అటుకులు చాలా తక్కువ ఉండాలన్నమాట. లేదా అటుకులు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, పాలల్లో కలిసిపోయి గట్టిగా అయిపోతుందన్నమాట. సో మీరు తక్కువ తీసుకోండి కొంచెం. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే పాలు ఎక్కువ తీసుకొని అటుకుల క్వాంటిటీ కొంచెం పెంచండి. అటుకులు నెయ్యిలో బాగా వేగిపోవాలన్నమాట, క్రిస్పీగా అవ్వాలి. మనం డీప్ ఫ్రై చేస్తే ఎట్లా క్రిస్పీగా అవుతాయో అట్లా చేయాలన్నమాట. మీరు మధ్య మధ్యలో ఒకటి తీసుకొని ఇట్లా తుంచి చూడండి, వెంటనే విరిగిపోతాయి కదా, అప్పుడు బాగా వేగినట్టు. ఇలా కలర్ రాగానే తీసి పక్కకు పెట్టుకోండి. ఇది కూడా మనం పాలు వేడి చేసుకుంటున్నాం కదా, ఇలా పాలు పొంగొస్తున్నప్పుడు కొంచెం మసలనివ్వండి. బాగా ఒక 15 మినిట్స్ అయినా పాలు వేడవ్వాలండి. పాలు ఇలా మసలాలి. పాలు అలా చిక్కగా ఉండాలండి. నేను ముందే చెప్పిన కదా, పాలు చిక్కగా ఉంటేనే అటుకుల పాయసం చాలా బాగుంటుంది. మనం వేయించుకున్న అటుకులు అందులో పాలల్లో వేయండి. ఈ రెసిపీ మనం పూజ చేసినప్పుడు కానీ మన ఇంట్లో ఏదైనా వ్రతాలు చేసినప్పుడు ఈ మంచి స్వీట్ లాగా దేవుడికి ప్రసాదం లాగా పెట్టొచ్చండి. ఎప్పుడు చేసే పాయసం అంటే రైస్తో చేస్తాం కదా, అదే కాకుండా ఇలా అటుకుల పాయసం కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి ఈసారి, ఖచ్చితంగా మీ పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు.
దాంట్లోనే ఇలాచీ క్రష్ చేసుకొని వేసుకున్నా. పౌడర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర పౌడర్ లేదని ఇలా ఇలాచీ దంచుకొని కచ్చాపచ్చగా వేసుకున్నాను అనమాట. దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా ఫస్ట్, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి బాగా ఉడకనివ్వాలన్నమాట. అటుకులు ఇప్పుడు మెత్తగా అయిపోవాలి. మనం వేయించడం క్రిస్పీగా వేయించిన తర్వాత పాలల్లో మెత్తగా అయిపోవాలన్నమాట. అలా ఒకసారి పొంగు రానివ్వండి, చాలా అంటే చిక్కగా అయిపోతుంది పొంగు వచ్చే కొద్దీ. ఇందులోనే ఇలా మరుగుతున్న టైంలో షుగర్ వేసుకొని మరిగించుకోండి. మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే షుగర్ వేసిన. ఒకవేళ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా బెల్లం వాడండి. బెల్లంతో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. షుగర్ కంటే బెల్లమే బాగుంటుంది. ఇలా ఒక 15 మినిట్స్ బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. మీరు మధ్య మధ్యలో స్పూన్ పెట్టి కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. చూడండి మెత్తగా అయిపోయాయి అటుకులు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు వేడివేడిగా. ఈ స్టేజ్లోనే దించుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే మనం దించిన తర్వాత ఒక 5-10 మినిట్స్కి బాగా కొంచెం దగ్గరికి అయిపోతుంది అనమాట. అందుకోసమని ఈ స్టేజ్లో దించేసేయండి. రెసిపీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.